ఆత్మ సంబంధమైన విషయాలను గురించి మాత్రమే కాదు, ఈ భూమి మీద మానవుడు జీవించేటువంటి ఈ ఆయుష్కాలం, ఈ 90 ఏళ్ళు, 100 ఏళ్ళు, ప్రస్తుత ఆయు పరిణామం 90 ఏళ్ళు అనుకోండి. ఈ 90 సంవత్సరాలు జీవిత కాలంలో ఈ శరీర సంబంధమైనటువంటి సంగతుల విషయంలో కూడా ఆయన కొన్ని విషయాలు మాట్లాడాడు. యేసు ప్రభువారు ఆత్మలను నరకం నుండి కాపాడటమే కాదు, ఆత్మల రక్షణ కోసం ప్రాణం పెట్టడానికి మాత్రమే కాదు, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మాత్రమే కాదు, అపవాది క్రియల్లో లయపరచడానికి కూడా ఆయన వచ్చాడు. అంతేకాదు, మనుషులకు దేవుని ప్రేమ, కనికరం, జాలి, దయ ఎట్టిదో, ఆయన నీతి, న్యాయం, పరిశుద్ధత, పరిపూర్ణత, ఆ కృప ఎట్టిదో అవగాహన కల్పించడానికి కూడా ఆయన వచ్చాడు. అందులో భాగంగానే మనుషుల్ని రెండు విధాల ఆయన సంధించినట్టు లేఖనాల్లో నేను గుర్తించాను. ఒకటి ఆత్మ సంబంధంగా, రెండు భౌతికంగా, అంటే శరీర సంబంధంగా కూడా. యేసు ప్రభు జస్ట్ ఆత్మను మాత్రమే రక్షిస్తాడు. శరీర సంబంధమైన అవసరాల కోసం ఆయన్ని ఆశ్రయించకండి, శరీర సంబంధమైన సమస్యల కోసం ఆయన్ని ఆశ్రయించకండి అని బైబిల్ చెప్పలేదు. మన ఆత్మకు కావలసినటువంటి అవసరతలు ఆయనే తీర్చాలి. మన శరీరానికి సంబంధించినటువంటి అవసరతల విషయంలో కూడా ఆయన మనం ఆధారపడదగిన వాడే అనే ఈ రెండు విషయాలు నేను గుర్తించాను. అయితే మెయిన్ ఎక్కువ విలువ ఆత్మ సంబంధమైన వాటికే ఇవ్వబడింది, శరీర సంబంధమైన వాటికి తక్కువ ఇవ్వబడింది. అలాగని శరీర సంబంధమైనవి ఆహారం, వస్త్రం, స్వస్థత, అక్కరలు, సమస్యల పరిష్కారం, వ్యాధుల నుండి స్వస్థత ఇత్యాది విషయాలను గురించి ఆయన ఏమీ చెయ్యడు, చెయ్యలేదు అంటానికి లేఖనం ఒప్పుకోదు. ఆత్మ సంబంధంగాను భౌతికంగాను రెండు విధాల ప్రభు తన ఎదుట దీనులైన వారికి సహాయపడ్డాడు. ఇది తిరుగులేని విషయం. అయితే ఆత్మ సంబంధమైన విషయాలను తక్కువ చేసేసి ఓన్లీ శరీరపరంగా దేవుడు నిన్ను అలా చేస్తాడు, ఇలా చేస్తాడు, దీవిస్తాడు, నీకెందుకు, నువ్వు ఇలాగైపోతావు, అలాగైపోతావు, కోట్లు సంపాదిస్తావు, బిల్డింగులు కడతావు, పొలాలు సంపాదిస్తావు, ఆస్తులు సంపాదిస్తావు, అందల మీద కూర్చుంటావు, కుప్పల మీద కూర్చుంటావు, అది ఇదని చెప్పే మాటలు నేను ఒప్పుకోను.